న్యాల్కల్ మండలం హద్నూర్ గ్రామం నుండి గుంజేటి రామతీర్థ గ్రామాలకు వెళ్లే రోడ్డు పూర్తిగా కంకర తేలి ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు విలపిస్తున్నారు. రైతు హక్కుల సాధన సమితి కార్యవర్గ సభ్యుడు పి సునీల్ దత్ మాట్లాడుతూ నిత్యావసరాల కొరకు జహీరాబాద్ పట్టణంతో పాటు ఆయా ప్రాంతాలకు వెళ్లాలంటే కంకర తేలిన రోడ్డుతో నానా కష్టాలు పడుతున్నామని అంటున్నారు. రోడ్డుపై కనీసం మట్టైనా వేయించాలని, కంకర తేలిన రోడ్డుపై ప్రయాణానికి వయోవృద్ధులు, చిన్నపిల్లలు, అనారోగ్యులు అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే చేపట్టాలని కోరారు.
Mohan son of Tippanna, village Gunjeti. But ఏంటంటే ఇది మన హద్దూర్ విలేజ్ నుంచి గుంజేటి అండ్ రామ్తీర్థ్, ఒసల్లి అండ్ ఒడ్డి శంషలాపూర్కి రవాణా సౌకర్యం వల్ల ఇది చాలా కాలంగా రోడ్ అండ్ శాంక్షన్ అవుతుంది.
రోడ్ ఖరాబ్ ఉంది,
బట్ ఏంటంటే ఇది శాంక్షన్ అవ్వడం వల్ల ఈ బడ్జెట్ అనేది వేరే విలేజ్కి తీసుకెళ్ళి రోడ్డు శాంక్షన్ చేస్తున్నారు. మా విలేజ్కి ఈ రోడ్ అనేది శాంక్షన్ చేయవట్లే.
రోడే లేదు, రోడ్
ఎందు గురించి? మా విలేజ్లో చాలా లీడర్లు ఉన్నారు. మా ఇక్కడ న్యాల్కల్ మండలంలో చాలా లీడర్లు ఉన్నారు. బట్ ఇది పట్టించుకోవట్లే. ఎందు గురించి? బట్ ఏంటంటే హద్దూర్ విలేజ్లో గవర్నమెంట్ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ హై స్కూల్ ఉంది. బట్ ఏంటంటే చిన్న ఇప్పుడు మన ఆడపిల్లలు కానీ ఎవరైనా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇది సౌకర్యం ఉంటేనే కదా ఆటోలు కానీ బస్సు కానీ ఏదైనా సౌకర్యం ఉంటుంది.
మొదలుపెట్ట వెయ్యి రూపాయలు వచ్చినాయి. వెయ్యి వెయ్యి
ప్రతి ఒక్కరు స్కూల్ పోవాలన్నా, హై స్కూల్ పోవాలన్నా, కాలేజ్ పోవాలన్నా, చిన్నపిల్లలు ఎవరు పోవాలన్నా హద్దురికే వెళ్ళాలి.
చిన్న చిన్న పిల్లలు పోతున్నారు.
బట్ ఏంటంటే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏంది ఇప్పుడు బట్ ఏంటంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ఎట్లుంటుంది?
మాకు రోడ్ వేసి
అమ్మాయిలకు కానీ ఎవరు కానీ ఎట్లుంది? జడ్పీటీసీ ప్రతి ఒక్క ఎంపీపీ మా మండలికి సంబంధించిన వాళ్ళు. ఈ రోడ్ ఎందుకు అలా కాకొచ్చింది? ఈ రోడ్ అనేది శాంక్షన్ చేయండి అంతే.
టీడీపీ ప్రభుత్వంలో వేసిండ్రు, అది అంతకే ఆగిపోయింది. మళ్ళీ తర్వాత రూలింగ్ పార్టీ మళ్ళీ ఒకటి వచ్చింది, అది భిన్న బడ్జెట్ తీసుకొని వేరే దిక్కేసిండ్రు. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, బడ్జెట్ ఉన్నదో లేదో తెలియదు కానీ రేవంత్ రెడ్డి చాలా మంచి పని చేస్తున్నాడని అందరం కలిసి ఈడ ఉన్నాం.
గ్రామం నుంచి చెందిన గంగాధర్, నేను ఆటో డ్రైవర్ని. ఈ ఈ రోడ్కు ఐదు నిమిషాల రోడ్ అండి, కానీ ఈ రోడ్డును ఒకసారి చూపించండి, అర్ధ గంట పడుతుంది వెళ్ళడానికి. ఒక అంబులెన్స్ వెళ్ళినా ఆ మధ్యలోనే చనిపోయే వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు చనిపోయారు కూడా అంబులెన్స్. ఈ అంబులెన్స్ తోవ సక్కలేక ఇది పిల్లలు కూడా వెళ్తుర్రు. బస్సు ఉంది, ఇది స్కూల్ ఉంది, కాలేజ్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, ప్రతి దానికి ఇదే రోడ్డు. ఇది చేపిస్తే మంచి. చాలాసార్లు శాంక్షన్ అయిందని పెద్దలు చెప్పారు, ప్రతి ఒక్కరు చెప్పారు, కానీ ఒక్కసారి కూడా శాంక్షన్ కాలేదు. ఈ రోడ్డు చూస్తే అసలు దారుణంగా ఉంది రోడ్డు.
వేయటం లేదు రోడ్.
టైర్లు పంక్చర్ అవుతున్నాయి. రెండు సార్లు ఇదే ఆటో బోర్ల పడ్డది, నా ఆటో గుంతల పడ్డది. ఆ గుంతలు ఉన్నాయి, పెద్ద పెద్ద గెచ్చికెళ్ళు ఉన్నాయి, అసలు నడవనికి కూడా రాని పరిస్థితి ఇది రోడ్డు. ఒక ఆటో వెళ్తే పక్కన దుమ్ము మాత్రం చాలా లేస్తుంది. ఒక అంబులెన్స్ వెళ్ళదు, ఏం వెళ్ళదు. చాలా దారుణంగా ఉంది రోడ్డు. దయచేసి పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మా రోడ్ శాంక్షన్ చేసి మా ఊరికి రవాణా సౌకర్యాన్ని కల్పించగలరని కోరుతున్నాను.
ఇప్పుడు సునీల్ దత్, విలేజ్ గుంజేటి, రైతు హక్కుల సహాయ సమితి కార్యవర్గ సభ్యుని. మా ఊరికి రోడ్డు లేదు, రోడ్డు లేక ఇబ్బంది అవుతుంది, చాలా ప్రజలు ఇబ్బందులకి పాలవుతున్నారు. కాబట్టి నేను ఒకటే అధికారులు కానీ రాజకీయ నాయకులు చెప్పాల్సింది మీడియా ద్వారా ఒకటే, రోడ్లు వేసి ప్రజల యొక్క కష్టాలను తీర్చాలని కోరుచున్నాను మీడియా ద్వారా.